హాయ్ అండి, welcome back to my channel Shannu Yashu వ్లాగ్స్కి స్వాగతం. నిన్న లాస్ట్ వీడియోలో మేమైతే ఇక్కడ మా కాలనీలో దీపారాధన కోసం ఇలా ముగ్గులు అయితే వేసామని చెప్పాం కదండి. ఇలా మంచిగా ముగ్గులు వేసేసి నైట్లో అయితే దేవుడి ముందు పిండి దీపాలు అయితే చేసి ఇలా మొత్తం పెట్టామండి. మీకైతే మొత్తం ఈ వీడియో అయితే చూపిస్తాను. జస్ట్ నిన్నేమో లాస్ట్ వీడియోలో ముగ్గులు వేసిందే చూపించాము. ఈరోజైతే అందరు భక్తులు మహిళలందరూ మంచిగా ఎల్లో కలర్ శారీ కట్టుకొని, అంటే శారీ కోడ్ పెట్టుకున్నాము. శారీ కోడ్ అయితే పట్టుకొని పెట్టుకొని ఇలా మంచిగా శారీస్ అయితే కట్టుకొని ఇంకా దేవుడి ముందు అయితే పిండి దీపాలు అయితే పెట్టేసుకొని వెలిగించుకుందామని అయితే అనుకున్నాము. ఆలోపు మేము ఒక చిన్న దేవుడికి అయితే ఇలా ఒక వీడియో అయితే తీసుకుందామని ఇలా అయితే తీసుకున్నామండి. చాలా అంటే చాలా మంచిగా జరిగిందండి. మాకైతే వినాయక చవితి చాలా బాగా అనిపించింది. అంటే దే మనం మహిళలు జస్ట్ ఈ వినాయక చవితి అప్పుడే కదండి మనం దేవుడి దగ్గర కోలాటలు ఆడుకునేది. ఇలా ఈ రోజైతే మాకైతే మొన్నైతే కుంకుమ పూజ రోజు ఒక్కొక్కటి జరుగుతుంది. ఇంకా నేనైతే అవన్నీ మీకు ఎక్కువ చెప్పించలేకపోతున్నాను. ఈ రోజైతే ముగ్గులు ముగ్గులు వేసినాక ముగ్గుల మీద పిండి దీపాలు అయితే పెట్టడం అయితే వీడియోతో చూపిస్తున్నాను అండి. చూడండి మా వాళ్ళైతే మా మా ఫ్రెండ్స్ అయితే చూడండి ఎంత మంచిగా డ్యాన్స్ చేస్తున్నారు అసలు. దేవుడి ముందైతే ఇంకా భజనలు చేసుకుంటా ఇలా అయితే పిండి దీపాలు అన్నీ అలంకరించుకున్నాము. ఫస్ట్ అయితే లోటస్ వేసి ఇంకా అన్నీ చూపించాను కదా ముగ్గులు అయితే. ఇలా అయితే అందరు లైన్గా నిల్చున్నారండి. నేను చెప్పాను కదా ఎల్లో కలర్ శారీ కూడా, ఇంకా అందరు రెడ్ ఎల్లో కలర్ శారీ అయితే కోడ్ పెట్టేసుకొని ఇంకా ఇలా అయితే మొత్తం మంచిగా రెడీ అయిపోయి రెడీగా ఉన్నారండి పిండి దీపాలు అయితే వెలిగించుకోవాలని. ఇంకా ఇప్పుడైతే దీపాలు అయితే వెలిగిస్తామండి మేమైతే. ఇది చూసారా, ఇలా మొదటగా స్వస్తిక్, ముందు లోటస్ మీద శివుడు, ఆ ముందు సో ఓము, దాని ముందు లోటస్, ఇలా అయితే మొత్తం ముగ్గులు అయితే వేసుకున్నామండి. దాని మీద మొత్తం పిండి దీపాలతో అయితే అలంకరించేసుకున్నాము. ఇలా మంచిగా అలంకరించుకొని కొంతమంది అయితే కింద ఆకులు అయితే పెట్టారు. తామ్ అవి తమలపాకు ఆకులు ఉంటాయి కదా, ఇంకా ఆకులు అయితే పెట్టేసి వాటి మీద దీపాలు అయితే పెట్టేసి ఇదైతే ముట్టించుకున్నారండి. ఎవరికి వీలైన అయితే వాళ్ళు తెచ్చుకున్నారు. కొంతమంది ఫైవ్, కొంతమంది లెవెన్ ఇలా. ఇంకా పిల్లలు చూసారా ఏం మమ్మీ ఇక్కడ డ్యాన్స్ చేస్తున్నారు అంటే వాళ్ళకి వాళ్ళకి కూడా చిన్న పిల్లలు కదా అండి, వాళ్ళు కూడా చూస్తున్నారు. అందరు మమ్మీస్ ఇక్కడనే ఉన్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ మంది. ఇంకా దేవుడికి అయితే ఆడవాళ్ళైతే పాటలు పాడుకుంటూ వీళ్ళైతే మేమైతే ఇలా మంచిగా అయితే డ్యాన్స్ చేసాము. చూసారా అండి. మీకు నచ్చితే please subscribe my channel Shannu Yashu vlogs. ఇంకా చాలా ఉందండి ఈ వీడియోలో మీకు మొత్తం చూపిస్తాను. మేము ఎంత మంచిగా దేవుడి ముందు దీపాలు వెలిగించాము, మహిళలు ఎలా కోలాటాలు ఆడారో ఈ వీడియోలో మొత్తం అయితే చూపిస్తాను. కంపల్సరీ నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు కూడా కంపల్సరీ నచ్చుతుంది అని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇంక ఇదైతే చూడండి, వీళ్ళైతే ఇలా దాండియాలాగా కోలలు అయితే లేవు, జస్ట్ చేతులతోనే క్లాప్స్ కొట్టుకుంటే దాండియాలాగైతే ఇలా అయితే మేము మంచిగా ఆడుతున్నాము. ఇంక ఇవైతే ఒకసారి అయితే ఇట్లా ఆడేసి ఇంకా దీపాలు అయితే వెలిగించుకుందామని ఇంకైతే ఆగాము. చూసారా, ఇదిగో ఇలా దీపాలు అయితే స్టార్ట్ అయినాయి.
కూర్చోండి. మా రామ్మా, ఇగో ఇవి నాలుగు పెట్టు.
సిరి. ఇంగో.
ఎవరిదైతే ఏం?
ఓకే, ఇట్లా పట్టుకో. అరే షైన్గా
లలిత తీరా.
అంతేనా?
ఉండనా?
ఆయన వస్తుందేమో. మనజక్క, నీ ఫోన్ ఏది? నీ ఫోన్ ఎవరన్నా తీస్తారు. లైట్ బంద్. అరే చిన్న, ఇటు కూడా ఇటు.
ఎస్.
ఇట్లా తీయి ఒక్కటి. మొత్తం ఈ నుంచి ఆడదాకా
ఎలా ఉందండి శివుడు అయితే ఇలా చూడండి. అసలు నిజంగా శివుడిని ఇలా పెట్టినట్టయితే అనిపిస్తుంది కదండి. దీపాలు ముట్టించినాక ఎంత మంచిగా ముట్టించారు దీపాలు అయితే. ఇక్కడైతే మా కాలనీలోనండి ఇదంతా. ఇంకా మీకు మొత్తం చూపిస్తాను ఈ వీడియో అయితే చూడండి, ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా మా ఇలా మహిళలు అయితే దీపాన్ని ఒక దీపాన్ని అయితే చేతిలో పట్టుకొని నిలబడి అయితే దిగారండి. అసలు మొత్తం ఎంత బాగుంది అసలు. దీపాల ముందు మీకు చూపించాను కదా ముట్టే ముందు. ఇంకా దీపాలు వెలిగించినాక చూడండి, మా వినాయకుడు అయితే వెలి వెలిగిపోతున్నాడు అంత మంచిగా. అసలు ఎంత చూసారా, మొత్తం దీపావళి పండుగలాగా ఎంత మంచిగా అలంకరించారు చూసారా అండి. అందుకోసం మీకైతే ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. మీ కాలనీలో చేసుకున్నారా చేసుకోలేదా? ఇక్కడైతే మా కాలనీలో అయితే సూపర్ చేశారండి వినాయక చవితి. ఇంకా చూసారా, దీపాలన్నీ వెలిగించి ఇలా అయితే చేతిలో పట్టుకొని అయితే నిల్చున్నారు అందరైతే. ఇదిగోండి ఇలా అందరి ముందు కూడా కొంచెం డౌన్, అప్ డౌన్ పెట్టండి. ఎస్,
మనం కూడా పోదాం దా.
ఇటు ఇటు అనండి, ఇటు ఇటు అనండి, ఇటు ఇటు అనండి మెల్లగా.
కొంచెం కిందికి కొంచెం పైకి అనమన్నా.
ఎస్.
అందరికీ మన దీపవాసినికి జయమంగళం.
ఓంకార రూపినికి హింకార వాసినికి శ్రీ బీజవాహినికి జయమంగళం.
ఏమైంది?
ఆపదలు బాపేటి సంకటము కొడుతుండు. వేదాలు నాదాలు శిరసంచి మ్రొక్కేటి శ్రీరత్న సింహాసని.
అమ్ము, ఓకే, స్మైల్.
అరే ఎలో.
ఓకే నాన్న.
చూసారా అండి, దీపాలు అయితే మంచిగా ఒకటి ఇలా చేతిలో పట్టుకొని దేవుడికైతే ఇలా హారతి తెచ్చేసి ఇంకా దీపాలు అయితే వెలిగించిన అయితే దాంట్లో పెట్టేసుకున్నాం పెట్టేసామండి. చాలా అంటే చాలా బాగుందండి. అసలు మొత్తం వెలుగులతోని ది వినాయక మండపం అయితే చాలా మంచిగా వెలిగిపోయిందండి. చూసారా, ఈ లోటస్ మీద అయితే శివుడు అయితే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ లాగా ఎంత బాగుందండి, వెలిగిపోతుంది. ఇక చూసారా, ఇక్కడ నుంచి అక్కడ వరకు దీప వినాయక మండపం దగ్గర చాలా అంటే చాలా బాగా అనిపించిందండి. అసలు ఇట్లా ఈ పద్ధతి అయితే నాకైతే చాలా నచ్చిందండి. అందుకోసమే ఇది మీకు షేర్ చేయాలని షేర్ చేస్తున్నా అండి. వినాయకుడి ముందు దీపాలతో ఇలా అలంకరించడం చాలా అంటే చాలా బాగుంది. మీ కాలనీలో కూడా ఇట్లా వినాయకుడిని పెడితే దీపాలతోనైతే అలంకరించుకొని ఇంకా మేమైతే ఒక మంగళహారతి పాడడం వినండి.
ఇలా వీడియో తీయాలా అన్న?
అమ్మ పరమేశ్వరి అఖిలాండేశ్వరి, అమ్మ పరమేశ్వరి అఖిలాండేశ్వరి, ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి, శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి, ఆనంద రూపిణి పాలయ మాం.
చూసారా అండి, ఎంత మంచిగా మహిళలు అయితే దీపారాధన చేసినాక ఇలా అయితే భజనతోని కోలాట ఆడినట్టయితే డ్యాన్స్ అయితే చేశారండి. చాలా అంటే చాలా బాగుందండి. జస్ట్ ఇది హ్యాండ్స్తో చేసాము, ఇంకా కోలలు అయితే తెచ్చుకోలేము. ఇంకా దాండియా అవి కూడా ఆడదామని ప్రిపేర్ అవుతున్నాం. ఎందుకంటే లాస్ట్ డే రోజు ఇంకా వినాయకుడిని అయితే ఊరేగింపుగా తీసుకెళ్తాం కదా, ఆ రోజైతే అందరం కలిసి ఒకటే స్టెప్ చేసుకుందామని ఇలా అయితే ప్రాక్టీస్ చేస్తున్నాము. ఇలా అయితే డ్యాన్స్ లాగా కాదు, జస్ట్ కోలాట లెక్కనే మనం బతుకమ్మ ఆడతాం కదండి, కోలాల స్టెప్ మనం లేడీస్ ఆడేది ఎక్కువ అదే కదా. ఇంకా కోలాటలు ఎలా ఆడదాము ఆ రోజు అని ఇలా ఈ ముందు రోజు నుంచి ప్రిపేర్ అవుతున్నాము. ఇంకా చూసారా మా కాలనీలో జరిగిన దీపారాధన చాలా అంటే చాలా బాగా జరిగింది. అసలు వినాయక మండపం దగ్గర మీ కాలనీలో కూడా దీపాలు ఇట్లా ముట్టిస్తారా, పిండి దీపాలు ముట్టిస్తారా? మీరు ఏ పిండితోనైతే చేస్తారు? మా దగ్గర అయితే చాలామంది గోధుమ పిండితో చేశారు, ఇంకా బియ్యం పిండితో చేశారు. మీ దిక్కు ఎలా చేస్తారో కూడా నాకు కామెంట్ చేయండి. పిండి దీపాలు అంటే ఎలా చేస్తారో కూడా చాలామందికి తెలియదు ఏ పిండితో చేయాలో. చా ఏ పిండితోనైనా చేయొచ్చండి, గోధుమ పిండితోనే చేయొచ్చు, అటు బియ్యం పిండితో చేయొచ్చు. ఇలా అయితే మనకు తోచిన ఫైవ్ అయినా ఫైవ్ లెవెన్ అయినా ఎన్నైనా వెలిగించుకోవచ్చు. ఇంకా పిల్లలైతే వినాయక చవితి సందడి వేరే కదండి. వినాయకుడు నైన్ డేస్ కూర్చోబెడతాం, ఇంకా పిల్లల సందడిని మనం ఆపలేము, ఆపకూడదు కూడా. పిల్లలు ఎంత ఎంజాయ్గా ఆడుకుంటే మనకంత హ్యాపీనెస్. ఇంకా పిల్లలైతే చాలా అంటే చాలా ఎంజాయ్గా ఆడుకుంటున్నారు. ఇంకా పిల్లలతోని మా ఫ్రెండ్స్ కూడా చిన్న పిల్లల్లాగా అయిపోయారు, వాళ్ళ మమ్మీస్ కూడా అలాగనే డ్యాన్స్ చేసుకుంటూ మంచిగా ఆడుకుంటున్నారు. మనకు దొరికేది ఫ్రీడమ్ ఇప్పుడు కదండి వినాయక చవితి అప్పుడు. ఎంత మా అంటే నైన్ డేస్, నైన్ డేస్ తర్వాత మళ్ళీ మనం ఇంట్లోనే ఇంకా నైన్ డేస్ ఉన్నప్పుడైనా పాపం డ్యాన్స్ చేసుకొని జస్ట్ కోలలా చేసుకున్నప్పుడు ఆ ఎంజాయ్ హ్యాపీ వేరు ఉంటుంది కదండి. ఇంకా చిన్న చిన్న పే పిల్లలు పేరెంట్స్ అయితే పిల్లల్ని పట్టుకొని ఇలా డ్యాన్స్ చేస్తున్నారు. మా చిన్న పిల్లలు షన్ను చిన్ను కూడా చేస్తున్నారు, కానీ అందరు ఇటు గర్ల్స్ చేస్తున్నారని వాడు గర్ల్స్ దిక్కు రాకుండా అటు బాయ్స్ దిక్కు అయితే వెళ్ళాడు. చిన్న పిల్లలు కూడా ఇప్పుడే తెలుస్తుంది చూసారా అండి. ఇంకా పిల్లలు అయితే చాలా అంటే చాలా సందడిగా ఇట్లా డ్యాన్స్ చేసుకుని ఆడుకుంటున్నారు. ఇక్కడ చిన్న పాప చూడు వాళ్ళ మదర్ని అయితే వాళ్ళ మదర్తోనే చేస్తుంది, అంటే వాళ్ళ మమ్మీ ఆ పాపతోనే చేసుకుంటా ఉన్నది. ఇంకా చూడండి పిల్లలు చాలా అంటే చాలా మంచిగా జరిగిందండి మా కాలనీలో దీపారాధన అండ్ ఈ పిల్ల మహిళా కోలాటము. మీకు కూడా నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో అయితే మీ ముందుకు వస్తానండి. ఇంకా ఇంకా మా కాలనీలో డైలీ ఆఫ్టర్నూన్ లంచ్ పెడితే నైట్లో అయితే డిన్నర్ అయితే పెడతారు, అంటే టిఫిన్స్. ఇంకా ఈ రోజైతే దీపారాధన చేశారు కదండి. మొన్నైతే కుంకుమ పూజ అవన్నీ కూడా మీరు చూడాలనుకుంటే నాకు కంపల్సరీ కామెంట్ చేయండి, మీకు అవన్నీ చూపిస్తాను. ఇంకా ఈ రోజైతే మార్నింగ్ ఏమో మొత్తం అక్కడ మొత్తం లెవెల్ చేసి ఇంకా కలర్స్తోనైతే ముగ్గులు వేసాము. నిన్న ఎవరైనా ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే చూడండి, మేము ఎలాంటి ముగ్గులు వేసామో కూడా మీరు చూడగలుగుతారు. ఇంకా ఈ రోజు ఇప్పుడు ఈ నైట్లో ఏమో ఇక్కడ వీటి మీదనే మంచిగా ఆకులు పెట్టేసి దీ పిండి దీపాలు అయితే వెలిగించుకున్నాము. ఇలా ఇలా ఉంది. ఇంకా రేపు ఏమో ఇంకా అన్ని నైవేద్యాలు మంచిగా ఒక రకం నైవేద్యాలు తెచ్చి దేవుడికి సమర్పిస్తారు. మీకు ఆ వీడియో కూడా చూడాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. అందరూ ఒక్కొక్క రకం నైవేద్యం అయితే తెచ్చి దేవుడికి అయితే సమర్పిస్తారు. ఇంకా మీకు ఆ వీడియో కూడా చూడాలనిపిస్తే నేనైతే కంపల్సరీ షేర్ చేస్తాను, నాకైతే కామెంట్ చేయండి. ఇంకా మా ఫ్రెండ్స్ ఇంకా చూడండి వాళ్ళ హ్యాపీనెస్లో వాళ్ళు ఉన్నారు, ఒక్కొక్కరు డ్యాన్స్ చేస్తూ డ్యాన్స్ చేస్తున్నారు. ఎలా అనిపిస్తుంది మా వాళ్ళ డ్యాన్స్? మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.
ఇంకా మా పిల్లలు కూడా షన్ను చిన్ను కూడా ఇక్కడ బ్యాక్ సైడ్ అయితే ఆడుకుంటున్నారు. ఇంకా నేను వాళ్ళది ఎక్కువ తీయలేకపోయినాను. ఇంకా వీళ్ళ మనం ఓన్లీ ఎప్పుడో ఒకసారి ఆడతారు కదండి, అందుకోసమే వీళ్ళ వీడియోని అయితే నేనైతే తీశాను. ఇదిగోండి ఎంత బాగా చేస్తున్నారు. మీ కాలనీలో కూడా మీరు ఇలానే చేస్తారా అండి? వినాయక పండుగ అప్పుడైతే అందరూ ఇలానే చేస్తారు. ఇంకా నాకైతే మా వాళ్ళు చేసిందైతే మీకు షేర్ చేయాలనిపించింది, అందుకోసమే షేర్ చేస్తున్నాను. మీ కాలనీలో కూడా వినాయక మండపం దగ్గర ఇలానే చేస్తారా, దీప దీపారాధన ఇలానే చేస్తారో కూడా నాకు కామెంట్ చేయండి ప్లీజ్. ఇంకా మా వాళ్ళ డ్యాన్స్ అయితే చూడండి, చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇదంతా నై పూజ అయిపోయినాక దీపారాధన చేశాక, వినాయక పూజ అయిపోయినాక దీపారాధన అయినాక ఇంకా అలా డిన్నర్ చేసేసినాక ఇంకా ఇలా అయితే డ్యాన్స్ అయితే ప్రాక్టీస్ చేసుకున్నాము నైట్ కోసం అని. ఇంకా వినాయకుడిని లేసే నిమజ్జనం రోజు కోసం అయితే ఎలా అనిపిస్తుందని మీకైతే నచ్చుతుందా? వీడియోని అయితే మొత్తం చూడండి, మీకైతే చాలా నచ్చుతుంది. ఫస్ట్ నుంచి నిన్న చూడని వారు కూడా చూడండి కంపల్సరీ. దాంట్లో మేము వినాయకుడి ముందు ఏమేమి ముగ్గులు వేసామో కూడా మీకు తెలుస్తుంది. ఈ రోజైతే ఇలా పిల్ల దీపారాధన అయిపోయినాక మహిళలు చేసిన కోలాటలు అయితే ఈరోజు అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇంకా రేపైతే మీకు కంపల్సరీ ఇంకా ఈ మా భక్తులు మా ఫ్రెండ్స్ అందరూ ఏమేమి నైవేద్యాలు సమర్పించారో దేవుడికి అది కూడా మీకైతే కంపల్సరీ షేర్ చేస్తా అండి. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకా రేపటి వినాయకుడి దగ్గర ఏమేమి ప్రసాదం చేసుకున్నారో అది మీకు చూడాలనిపిస్తే కూడా నాకు కామెంట్ చేయండి. ఇదిగోండి ఇంకా వీళ్ళ డ్యాన్స్ అయితే చూడండి, చాలా అంటే చాలా బాగా అనిపించింది అసలు. ఇదిగోండి ఏదో మనకు వచ్చి రాని డ్యాన్స్ అయితే అందరు సూపర్ అంటే సూపర్ చేస్తున్నారు. అందరూ మామూలుగా అందరికీ వచ్చిందే ఉంది కొంచెం కొంచెం, ఇంకా మన మనకి వచ్చేది ఇదే కదండి. నచ్చితే please subscribe my channel. Thank you, bye.